ఈరోజు ఉదయం కోటపల్లి పోలీస్ స్టేషన్లో ఉన్నప్పుడు నక్కలపల్లి గ్రామ శివారులో ఉన్న లో లెవెల్ వంతెన ఈరోజు కురిసిన వర్షానికి ఆ,
మంచిర్యాల జిల్లా కోటపల్లి నుండి నక్కలపల్లి వెళ్లే దారిలో లో లెవెల్ వంతెన కొట్టుకుపోవడంతో రాకపోకలు నిలిచిపోగా తాత్కాలిక మరమ్మతులు చేయించి రోడ్డు మార్గం పునరుద్ధరించిన కోటపల్లి పోలీసులు. గత రాత్రి వది అధిక వర్షం కురిసి వంతెన కొట్టుకుపోయి రోడ్డు మార్గం లేక ప్రజల రాకపోకలు నిలిచి ప్రయాణానికి తీవ్ర అంతరాయం ఏర్పడిన విషయం తెలుసుకున్న చెన్నూరు గ్రామీణ ఇన్స్పెక్టర్ సుధాకర్, కోటపల్లి ఎస్ఐ రాజేందర్లు వంతెన వద్దకు చేరుకొని స్థానిక జేసీబీని ఏర్పాటు చేసి తాత్కాలిక మరమ్మతులు చేయించి రోడ్డును పునరుద్ధరించారు. ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజల సేవ కోసం మేమున్నామని భరోసా కల్పించి మానవత్వం చాటుకున్న పోలీసు అధికారుల స్పందనకు నక్కలపల్లి, బందంపల్లి, బ్రాహ్మణపల్లి గ్రామస్తులు రోడ్డు మార్గం పునరుద్ధరించిన పోలీసు అధికారులకు ధన్యవాదములు తెలిపి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా స్థానిక ఇన్స్పెక్టర్ సుధాకర్ మాట్లాడుతూ పోలీసు యంత్రాంగం నిరంతరం ప్రజల సేవకు అందుబాటులో ఉంటుందని అన్నారు. ఎవరైనా ఆపద సమయంలో స్థానిక పోలీసు అధికారులకు లేదా డయల్ వందకు ఫోన్ చేసి పోలీసుల సహాయం పొందాలని తెలిపారు. వర్షాకాలంలో చెరువులు, కాలువలు, వాగులు నిండి కొన్ని ప్రాంతాలలో చిన్న చిన్న వంతెనల వద్ద వరద నీరు ప్రవహిస్తున్న సమయంలో కొంతమంది పోలీసుల హెచ్చరికలను, సూచనలను పాటించక వరద నీటిని దాటే ప్రయత్నంలో ప్రమాదంలో పడే అవకాశం ఉంటుందని తగు జాగ్రత్తలు పాటించాలని తెలిపారు. చెన్నూరు గ్రామీణ పరిధిలో ప్రజలకు ప్రమాదాలు తలెత్తకుండా పోలీస్ శాఖ పరంగా ముందస్తు పకడ్బందీ చర్యలు తీసుకున్నామని, ప్రజలు పోలీసుల సూచనలు, సలహాలు పాటిస్తూ సహకరించాలని కోరారు.
ఈరోజు ఉదయం కోటపల్లి పోలీస్ స్టేషన్లో ఉన్నప్పుడు నక్కలపల్లి గ్రామ శివారులో ఉన్న లో లెవెల్ వంతెన ఈరోజు కురిసిన వర్షానికి ఆ, ధ్వంసమైనట్టు తెలిసింది. అది తెలుసుకున్న వెంటనే ఇమీడియట్గా హుటాహుటిన ఆ, ఆ విషయాన్ని మేము గౌరవ సిపి గారు, డీసీపీ గారు, మా ఏసీపీ గారికి తెలియజేయడం జరిగింది. సిపి గారు ప్రత్యేక శ్రద్ధ చూపించేసి ఇమీడియట్గా మాకు ఉత్తర్వులు ఇచ్చారు. వారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము ఆ లో లెవెల్ వంతెన ఆ, ఎక్కడైతే ధ్వంసమైందో అక్కడికి వెళ్ళడం జరిగింది. వెళ్ళి వెంటనే దాన్ని ఫొటోస్ తీసేసి సిపి గారికి తెలియజేస్తే సిపి గారు, సిపి రామగుండం గారు ఇమ్మీడియట్ గా దాన్ని మరమ్మతులు చేపట్టే కార్యక్రమం చేయమన్నారు. ఎందుకంటే ఈ వంతెన ఆ, ధ్వంసం కావడం వల్ల సుమారు మూడు గ్రామాల ప్రజలకి రాకపోకలు బంద్ అయిపోయినాయి. మరి దాన్ని ఇమీడియట్ గా మరమ్మతులు చేపట్టి స్థానికంగా ఉన్న ఒక జేసీబీ తీసుకొచ్చి విలేజర్ సాయంతో ఆ లో లెవెల్ వంతెనని రిపేర్ చేయడం జరిగింది. ఈ తాత్కాలిక మరమ్మతులు చేసేసి మళ్ళీ రాకపోకలు పునరుద్ధ పునరుద్ధరించడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా కోటపల్లి మండలంలో ఉన్న ప్రజలందరికీ విజ్ఞప్తి, ఇప్పుడు వర్షాకాలం, వర్షాలు వస్తున్నాయి. ఆ, వర్షాల వల్ల వరదలు వచ్చి ఎక్కడ కానీ ఇట్లాంటి సమస్యలు వచ్చినప్పుడు కోటపల్లి పోలీస్ని సంప్రదించాల్సిందిగా కోరుతున్నాం. దానికి ఎప్పుడు మేము ముందుంచామని చెప్పేసి, అదేవిధంగా మాకు మంచి గైడెన్స్ ఇచ్చి ఈ పనిలో మమ్మల్ని పాల్గొనే విధంగా చేసిన మా గౌరవ సిపి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you. అదేవిధంగా పబ్లిక్కి ఈ వరదలకు సంబంధించి ఏ సహాయం కావాలన్నా కూడా పోలీస్ ఎప్పుడు అవైలబుల్గా ఉంటారు. వంద నెంబర్కి మీరు కాల్ చేసేసి మా సేవలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you.